శాకాహార మాంసాహార ఆలోచిస్తే అది బీజం. గుడ్డ అనేది అండం కాబట్టి అది బీజం. ఆ బీజం నుండే పిల్ల బయటకు వస్తుంది, అంటే ఒక జీవి బయటకు వస్తుంది. మరి గుడ్డు ఒకటే నాన్ వెజా? ఈ జంతువులన్నీ నాన్ వెజేనా? మరి నాన్ వెజ్ ఏంది, మాంసాహారం ఏంది, శాకాహారం ఏంది? గుడ్డు ఒకటే అండం కాదు, ప్రతి విత్తనం కూడా అండమే. ప్రతి పప్పు దినుసులు ఉంటాయి, శనగలు, పెసలు, ఆవాలు, బియ్యము, అదే వడ్లు, గోధుమలు, ఇవన్నీ కూరగాయలకు సంబంధించిన అన్ని, బీరకాయ, అవన్నీ అన్ని విత్తనాలు అండాలే. ఎందుకంటే ఆ విత్తనంలో వృక్షం దాగి ఉంది, ఆ విత్తనంలో నెక్స్ట్ జనరేషన్ దాగి ఉంది. ఒక విత్తనాన్ని మనము భూమిలో వేస్తే ఆ విత్తనం ఏమవుతుంది? మొలకెత్తి ఒక మొక్క తయారై ఆ మొక్కకి కొన్ని కంకులు వచ్చి ఆ కంకులల్లో కొన్ని గింజలు ఉంటాయి, కొన్ని వేల గింజలు ఉంటాయి. ఆ కొన్ని వేల గింజలల్లా వాటిని మళ్ళీ భూమి మీద వేస్తే అవి మళ్ళీ కొన్ని లక్షల గింజలు, సంచులు సంచులు. అంటే ఎన్ని మొక్కలు దాగి ఉన్నాయి? ఒక్క మొక్కల, ఒక్క విత్తనంలా, ఒక్క గింజల, ఒక్క అండంలా కోట్ల విత్తనాలు దాగున్నట్టు ఒక్క గుడ్డు లోపల కోట్ల కోళ్ళు దాగి ఉన్నాయి. అంటే ఒక గుడ్డు పక్వానికి వచ్చి దాంట్లో పిల్ల బయటకు వచ్చిన తర్వాత ఆ పిల్ల పెరిగి పెద్దగా అయ్యి మళ్ళీ గుడ్డు పెడుతుంది. గుడ్లు పెట్టి పెట్టి కొన్ని మళ్ళీ గుడ్డు పిల్ల గుడ్ల నుంచి కొన్ని పిల్లలను తీస్తాయి. అట్లా సంతతి పెరిగి కొన్ని కోట్ల కోళ్ళు అయినాయి ఇప్పటి వరకు. అందుకనే గుడ్డు ముందా కోడి ముందా అంట. బీజము ఇది ఒకటి శాఖ నాన్ వెజ్ అంటే సరిపోదు. గుడ్డు ఒకటి మాంసాహారం అయితే ఇది కూడా మాంసాహారమే కావాలి. ఏది? విత్తనం కూడా మాంసాహారమే కావాలి. ఎట్లా? ఎందుకంటే చెట్లకు ప్రాణాలు ఉంటాయి, అది పెరుగుతుంది అంటే దానికి ప్రాణం ఉంది, శ్వాసిస్తాయి, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు మొక్కలకు కూడా ఉంటాయి, అది ప్రాణం ఉంది కాబట్టి పెరుగుతుంది. అలా విత్తనంలో అన్ని రకాల చెట్టుకు వృక్షానికి ఉండాల్సిన అన్ని లక్షణాలు ఆ విత్తనంలో ఉన్నప్పుడు ఆ విత్తనాన్ని తిన్నప్పుడు ఆ వట వృక్షాన్ని, ఆ పెద్ద వృక్షాన్ని తిన్నట్టే కదా. అంటే ఒక విత్తనాన్ని మనం భుజించినప్పుడు, విత్తనాలని మనం పిండి పట్టించి రొట్టె వేసుకొని తిన్నప్పుడు ఎన్ని విత్తనాలల్లా ఎన్ని కోట్ల విత్తనాలు ఉన్నాయి, ఎన్ని కోట్ల గింజలు ఉన్నాయి, అన్ని కోట్ల గింజలల్లో అన్ని వృక్ష అన్ని కోట్ల చెట్లు తిన్నట్టే కదా, అన్ని కోట్ల జీవులను తిన్నట్టే కదా. మరి ఏది శాకాహారము, ఏది మాంసాహారము? ఇంకో విషయం తీసుకుందాం. మనము శ్వాస